Big update boss, Pakistan నుండి వస్తున్న లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే టీ ట్వంటీ వరల్డ్ కప్లో పాకిస్తాన్ ఇండియాతో మ్యాచ్ ఆడనుంది అని, ఫైనలీ icc పీసీబీకి మధ్య వివాదం ముగియనుంది అని. అవును బాస్, పాకిస్తాన్ టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఇండియాతో మ్యాచ్ ఆడుతుంది. ఇది నేను చెప్తుంది కాదు బాస్, పాకిస్తాన్ నుండి వచ్చిన అప్డేట్ అని నేషనల్ మీడియానే చెబుతుంది. Pakistan players T twenty world కప్లో ఇండియాతో ఆడాలి అనుకుంటున్నారు. సో మరి కొన్ని గంటల్లోనే ఇండియా వర్సెస్ పాక్ మ్యాచ్ జరుగుతుంది అని అఫీషియల్ అనౌన్స్మెంట్ రానుంది. మరసలు ఇదంతా ఎలా జరిగింది, దీని వెనుకున్న అసలు కథేంటో ఇప్పుడు చూద్దాం. యాక్చువల్గా ప్రస్తుత పాకిస్తాన్ ప్లేయర్స్ team india తో మ్యాచ్ ఆడాలి అని కోరుకుంటున్నారు. అలాగే పాక్ మాజీ ప్లేయర్స్ కూడా ఇండియాతో మ్యాచ్ ఆడాల్సిందే అంటున్నారు. వారంతా వరుసగా ట్వీట్స్ మీద ట్వీట్స్ పెడుతున్నారు. ఎవరైతే క్రికెట్తో సంబంధం ఉన్నవాళ్ళు, ఇక్కడ రాజకీయాలతో సంబంధం ఉన్నవాళ్ళు కాదు, కేవలం క్రికెట్తో సంబంధం ఉన్న వాళ్ళందరూ ఇండియా వర్సెస్ పాక్ మ్యాచ్ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. అనవసరంగా ఈగోకి వెళ్ళి ఇండియాతో మ్యాచ్ని బాయ్కాట్ చేస్తున్నాం అన్నారు. అయితే ఇది పీసీబీ తీసుకున్న నిర్ణయం కాదు, పాక్ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం. పాక్ సర్కార్ ట్వీట్ ద్వారా తెలిపింది, పాక్ టీం వరల్డ్ కప్లో ఆడుతుంది కానీ ఇండియాతో మ్యాచ్ని బాయ్కాట్ చేస్తున్నాం అని ట్వీట్ చేసింది. అయితే అది గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం మాత్రమే, పీసీబీది కాదు. పాక్ సర్కార్ తీసుకున్న ఈ నిర్ణయంతో పాక్ ప్లేయర్స్ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అందుకే పీసీబీ ఇప్పటివరకు icc కి ఇండియాతో మ్యాచ్ ఆడట్లేదని అఫీషియల్గా అఫీషియల్గా లెటర్ ఏమీ పెట్టలేదు. పాక్ గవర్నమెంట్ కూడా ఇండియాతో పాక్ టీం మ్యాచ్ ఆడదు అని ట్వీట్ పెట్టడానికి కారణం జస్ట్ పాక్ ప్రజలకి షో అప్ చేయడానికి, మేం icc కి bcci కి తలవంచేది లేదు అని చెప్పడానికి, అలాగే క్రికెట్పై పొలిటికల్ మెసేజ్ ఇచ్చామని ప్రపంచానికి చూపెట్టుకోవడానికి చేసింది మాత్రమే. కానీ అంతకుమించి ఏమీ లేదు. పాక్ ప్లేయర్సే పాక్ గవర్నమెంట్కి అగేనెస్ట్గా ఉన్నారు, గవర్నమెంట్కి వ్యతిరేకంగా స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. ఎందుకు ఇవ్వరు బాస్? ఒకవేళ ఇండియాతో మ్యాచ్ ఆడకపోతే వారికి వచ్చే ఆదాయానికి భారీగా భారీగా గండి పడుతుంది కదా. కోట్ల ఇన్కంతో పాటు ఇండియాతో మ్యాచ్లో ఏ కొంచెం మెరుపులు మెరిపించినా వచ్చే స్టార్డమ్ రాకుండా పోతుంది కదా. అది పాకిస్తాన్ క్రికెట్కి అస్సలు మంచిది కాదు. ఈ విషయం పాక్ క్రికెటర్స్కి బాగా తెలుసు, వారికే కాదు క్రికెట్ నాలెడ్జ్ ఉన్న ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి పాక్ ప్లేయర్స్ గవర్నమెంట్ తీసుకున్న ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మేం ఇండియాతో మ్యాచ్లు ఆడాలి అనుకుంటున్నాం, ఆడనివ్వండి అని తేల్చి చెప్పొచ్చు. ఇక ప్లేయర్సే మాకు ప్రాబ్లం లేదు, మేం ఆడతామన్నాక గవర్నమెంట్ నిర్ణయాన్ని వ్యతిరేకించాక సర్కార్ కూడా వెనక్కి తగ్గాల్సిందే కదా బాస్.
ఏమంటారు? అంతేకాకుండా ఇండియాతో మ్యాచ్ ఆడమనగానే ICC వెల్ డన్, చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు అని చప్పట్లు కొట్టి ఊరుకోదు కదా బాస్. అస్సలు ఊహించని కఠిన నిర్ణయాలు ఎన్నో తీసుకుంటుంది. దాంతో క్రికెట్ ప్రపంచం నుండి పాక్ ఓ ఇరవై ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్లాల్సి వస్తుంది. సో రిస్క్ ఎందుకని పాక్ గవర్నమెంటే తమ డిసిషన్ని వెనక్కి తీసుకుంటుంది. ఇక్కడ పీసీబీనే గవర్నమెంట్ని ఒప్పించే అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి బాస్. ఎందుకంటే పాక్ తమ నిర్ణయాన్ని మార్చుకోకపోతే ICC పాక్ టీంపై ఎన్నో శాంక్షన్స్ విధిస్తుంది. అన్ని బయలాటరల్ సిరీస్లని రద్దు చేస్తుంది. పిఎస్ఎల్లో విదేశీ ప్లేయర్స్కి ఆడే అవకాశం ఇవ్వదు. ప్రతి ఇయర్ ICC నుండి వచ్చే డబ్బుని నిలిపివేస్తుంది. అలాగే ఇండియా వర్సెస్ పాక్ మ్యాచ్ జరిగితే బ్రాడ్కాస్టర్స్కి వచ్చే రెండు వందలు రెండు వందల యాభై కోట్ల రూపాయలని పీసీబీనే కట్టాల్సి ఉంటుంది అని చెప్పొచ్చు. మరి అంత డబ్బు పీసీబీ ఎక్కడి నుండి తేగలదు? ఇవే జరిగితే Pakistan cricket బోర్డ్ దివాలా తీయడం పక్కా. సో వీటన్నింటి గురించి పాక్ గవర్నమెంట్కి పీసీబీనే చెప్పి ఇండియాతో మ్యాచ్ ఆడడానికి అంగీకరించండి అని ఒప్పించే అవకాశం ఉంది. దాంతో మ్యాటర్ క్లియర్గా అర్థం చేసుకుని పాక్ గవర్నమెంట్ తమ నిర్ణయాన్ని మార్చుకుని ఇండియాతో మ్యాచ్ ఆడడానికి అనుమతినివ్వచ్చు. అది రానున్న కొన్ని గంటల్లోనే జరగచ్చు. మరి ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంటి బాస్? పాక్ సర్కార్ తమ నిర్ణయాన్ని మార్చుకుంటుందా? ఇండియా వర్సెస్ పాక్ మ్యాచ్ జరుగుతుందా? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి బాస్. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ మీ అందరికీ దిల్సే thank you thank you boss.